Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వరూధిని పరిణయం స్టోరీలోని ఎనభైయో భాగం. హ్మ్, అవును అన్నట్టు పార్థు చాలా సీరియస్గా ఆదిత్య వైపు చూడటంతో, ఏంటన్నయ్యా నేనేమైనా చెప్పింది అబద్ధమా? ఇక నాకు ఇక నా ఫైనల్ డెసిషన్, నాకు ఇప్పుడప్పుడే కాలిఫోర్నియా రావాలని లేదు. కొన్ని రోజుల తర్వాత తాతయ్య దగ్గరే ఉంటాను. ఏం తాతయ్య నీకు ఇష్టమే కదా అని అంటే, వద్దురా బాబు వద్దు, మీరిద్దరూ నా దగ్గరే ఉంటే నాకు బీపీ మీట్ బీపీ షుగర్ అన్నీ పెరిగిపోతున్నాయి మీరు చేసే పనుల వల్ల. అందుకే మీ మీ పార్ట్నర్స్ని తీసుకుని అమెరికా వెళ్ళిపోండి, నేను నా ఫ్రెండ్ కొంచెం ప్రశాంతంగా ఉంటాం అని అన్నారు రాఘవయ్య గారు. అయ్యో తాతయ్య అలా అంటారేంటి, నేను మీకోసం చాలా ఎంటర్టైన్మెంట్ ప్లాన్స్ చేశాను. అయినా ఈ ఇంటిలో నాకు కూడా హక్కుంది కాబట్టి మీరు నన్ను పొమ్మన్నా పోను, నేను ఇక్కడే ఉంటాను. అన్నయ్య మీరు రేపు వెళ్తున్నారు కదా జాగ్రత్త అని అన్నాడు ఆదిత్య ఇన్నోసెంట్గా మొహం పెట్టి. ఇదంతా తర్వాత ఆనంది గురించి ఏం ఆలోచించావు ఆదిత్య అని అడిగాడు పార్థు సీరియస్గా. ఆలోచించటానికి ఏం లేదన్నయ్యా, నేను అనుకున్నదే చేస్తాను అని ఆదిత్య ఈసారి సీరియస్గా చెప్పటంతో పార్థు భుజాలు ఎగరేసి నీ ఇష్టం అని అన్నాడు. సరే ఇంకేంటి అన్నయ్య అని అడిగితే, నాకు వర్క్ ఉంది అని చెప్పి పార్థు తిరిగి రూమ్లోకి వెళ్తుంటే, అన్నయ్య నైట్ సిట్టింగ్ వేసుకుందామా టెర్రస్ మీద, చాలా రోజులయ్యింది అని ఆదిత్య అడగగానే పార్థు సరే అని చెప్పాడు. ఆదిత్య హుషారుగా, తాతయ్య మీరు కూడా జాయిన్ అవుతారా అని అడిగితే, ఎందుకు జాయిన్ అవ్వను, మేము కూడా జాయిన్ అవుతాము అని రామయ్య గారిని కూడా కలిపి అంటే, సరే అయితే మీకోసం కూల్ డ్రింక్స్ తెస్తాను అని ఆదిత్య హుషారుగా బయటికి వెళ్ళబోతుంటే, వీడికి అన్నకంటే వీడికే ఎక్కువ హుషారుగా ఉన్నాడు, ఇక్కడే తోక కట్ చేస్తాను అని అనుకున్నారు. నువ్వు కూడా ఆదిత్య ముందు తగ్గు, ఆదిత్య మితిమీరిపోయినప్పుడు తనని కొట్టు, తను కూడా నీ ముందు తగ్గుతాడు. నీకొక నిజం చెప్పనా ఆనంది, మళ్ళీ ఎవరికీ చెప్పకు. ఆదిత్య నిన్ను ప్రేమిస్తున్నాడు, నిజంగానే నిన్ను కావాలనుకుంటున్నాడు అని నిజం చెప్పేసింది వరూధిని. అలా ఆయన ఆనంది ఆదిత్య దగ్గర ధైర్యం చేస్తుందేమోనని.
ఏంటి అంటూ ఆనంది షాక్ అయితే, నిజం ఆనంది, నీ ఇష్టం. ఇక నిన్ను ప్రేమిస్తున్నాడని తెలిసిన ఆదిత్యని మార్చుకోవటానికి ప్రయత్నిస్తావో లేదా నీ జీవితాన్ని నువ్వే ప్రశాంతంగా మార్చుకుంటావా అనేది ఇప్పుడు నీ చేతుల్లోనే ఉంది. నేనైతే ఏమీ చేయలేను, చేయవలసిన హెల్ప్ అంతా అయిపోయింది అని సీరియస్గా చెప్పి బయట పార్థు వాళ్ళు మాటలు వినిపించకపోవటంతో సైలెంట్గా తన పని తాను చేసుకుంటూ పోయింది. ఇక ఆనంది మనసులో, ఏంటి ఆదిత్య గారు నన్ను ప్రేమిస్తున్నారా? నిజమేనా ఇది? మరి నాతో ఎందుకు ఇంతవరకు మాట వరుసకు కూడా చెప్పలేదు? నన్నెందుకు బాధ పెట్టారు? అసలు ఆయన ఇంటెన్షన్ ఏంటి? నా నుంచి ఏం కోరుకుంటున్నారు? తెలుసుకోవాలి. ఇక వాళ్ళు వీళ్ళు హెల్ప్ చేస్తారని ఆలోచించకూడదు. నేనే ఏదో ఒకటి చెయ్యాలి. నా వల్ల ఇంతమంది బాధపడటం నాకు ఏమాత్రం నచ్చటం లేదు అని అనుకుని ఒక నిర్ణయానికి వచ్చి వరూధినికి హెల్ప్ చేయటం మొదలుపెట్టింది. ఆ రోజు సిట్టింగ్ సమయంలో కూడా పార్థు రాఘవయ్య గారితో మాట్లాడలేదు. పార్థు స్ట్రిక్ట్ వార్నింగ్ వల్ల రాఘవయ్య గారు రామయ్య గారు ట్వంటీ ఎంఎల్ మాత్రమే బీర్ తాగి మిగిలింది కూల్ డ్రింక్ తాగుతూ వరూధిని చేసి ఇచ్చిన స్టఫ్ తింటూ ఎంజాయ్ చేస్తుంటే ఆదిత్య పార్థు బిజినెస్ గురించి మాట్లాడుకుంటూ ఉండిపోయారు బీర్ తాగుతూ. మాటల్లో మాటగా రామయ్య గారు పార్థుతో మాట్లాడమని చెప్తే నేను మాట్లాడను అని రాఘవయ్య గారు బెట్టుగా చెప్పి పార్థు ఆదిత్య మాట్లాడుతూ మాట్లాడుకుంటే వింటూ ఉన్నారు. అలా పదకొండు గంటల సమయంలో బీర్ రెండు బాటిల్స్ తాగి మాటలతోనే సమయం గడిపేశాక తిరిగి రాఘవయ్య గారు ఆగలేక, పార్థు నాతో మాట్లాడరా, I'm sorry అని అన్నారు. రేపు పార్థు అమెరికా వెళ్తే పూర్తిగా దూరం పెట్టేస్తాడేమోనన్న భయం మరోవైపు ఉండటంతో పార్థు యాటిట్యూడ్గా ఆయన వైపు చూస్తూ, ఎందుకు తాతయ్య నాతో మాట్లాడటం మీకు ఇష్టం లేదు కదా, నేను చాలా పెద్ద తప్పు చేశాను కదా అని అంటే, నిజంగానే తప్పు చేశావురా, నీ భార్య మెడలో తాళిని తెంచి, అలా తాళి తెంచితే నీకు ఆయుక్షేణం అన్న విషయం కూడా తెలియదు, అందుకే కోపం వచ్చింది. మరోవైపు వరూధిని న్యాయం చేస్తానని చెప్పి తీసుకువచ్చిన తీసుకువచ్చిన నేనే తన జీవితాన్ని అన్యాయం చేయటంలో చేయటంతో బాధ వేసింది. తను సంతోషంగా ఉండేంత వరకు నీతో మాట్లాడకూడదు అనుకున్నాను, అలానే మాట్లాడలేదు. ఇప్పుడు మీరిద్దరూ అమెరికా వెళ్తున్నారు, మళ్ళీ తిరిగి ఎప్పుడు వస్తారో కూడా తెలియదు. నువ్వు నాతో మాట్లాడుతావన్న నమ్మకం లేదు పార్థు, చిన్నప్పటి నుంచి చూస్తున్నా కదా నీ కోపం పంతం, అందుకే తగ్గి నేనే మాట్లాడుతున్నాను అని అనగానే పార్థు నవ్వేసి, It's okay తాతయ్య అని ఆయనతో మాటల్లో పడిపోయాడు ఆయన ఒడిలో తలవాల్చి. వాళ్ళిద్దరిని అలా చూసిన ఆదిత్య నవ్వుకుంటూ, పదండి తాతయ్య ఇక మనం వెళ్దాం, వీళ్ళు మనతో మాట్లాడరు అని చెప్పి రామయ్య గారిని తీసుకొని కిందకి వెళ్ళిపోతే పార్థు రాఘవయ్య గారు మాట్లాడుకుంటూ ఉండిపోయారు. కిందకి వచ్చేసరికి వరూధిని పార్థు కోసమే ఎదురు చూస్తూ సోఫాలో కూర్చోటం కూర్చొని ఉండటం గమనించిన రామయ్య గారు, వరు పార్థు బాబు రావటానికి ఇంకా సమయం పట్టొచ్చు, వెళ్ళి పడుకో అని అన్నారు. వరూధిని అయోమయంగా మొహం పెట్టి, ఏమైంది తాతయ్య, ఎందుకు రారు పార్థు గారు అని అడిగింది. ఏమీ కాలేదు వరు, పార్థు బాబు రఘు కలిసిపోయారు, వాళ్ళ మాటలు ఇప్పుడప్పుడే అయ్యేలా లేవు, అందుకే చెప్తున్నాను అని అనగానే వరూధిని సంతోషంగా, అయితే తాతయ్య పార్థు గారు మాట్లాడుకున్నారా అని హడావిడిగా టెర్రస్ మీదకి వెళ్ళేసరికి అక్కడ పార్థు రాఘవయ్య గారి నడుం చుట్టూ చేతులు వేసి నవ్వుతూ మాట్లాడుతూ ఉంటే రాఘవయ్య గారు పార్థు తల నిమురుతూ రెండు నెలల విషయాలన్నీ చెప్తూ ఉన్నారు. వాళ్ళిద్దరిని అలా చూసిన వరూధిని సంతోషంగా కిందకి వెళ్ళిపోయింది, వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా. ఇక ఆదిత్య తన రూంలోకి వెళ్ళేసరికి ఆనంది ఆ నిద్రపోతూ కనిపించటంతో ఆదిత్య విసుగ్గా, వీడు రాలేదు, కనీసం సరిగా తినలేదు, తింటాడా లేదా అని అడిగేది కూడా లేదు, దీనికి చక్కగా నిద్రపోతుంది అని అనుకొని వాష్రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మౌత్ వాష్ చేసుకున్నాక వచ్చి ఆనంది పక్కన చేరి తనని వెనక నుంచి గడి హత్తుకొని గట్టిగా కళ్ళు మూసుకుంటే ఆ మాటలన్నీ విన్న ఆనంది నవ్వుకుంటూ, రేపటి నుంచి చూస్తాను ఆదిత్య గారు, మీకు నేనంటే ఏంటో, మీరు ఎలా నా నుంచి తప్పించుకుంటారో చూద్దాం అని అనుకుని నవ్వుకుంటూ ఆదిత్య చేతి మీద చేయి వేసి తను కూడా నిద్రపోయింది. తర్వాత రోజు ఉదయం ఏడు గంటల సమయంలో టిఫిన్ కూడా చేసేసి వరూధిని పార్థుని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయటానికి రామయ్య గారు, రాఘవయ్య గారు, ఆదిత్య, ఆనంది నలుగురు వెళ్ళారు. వాళ్ళ ఫ్లైట్ ఎయిట్కి ఉండటంతో ఇంకా సమయం ఉండటంతో ఒక అరగంట ఆదిత్య వాళ్లతో గడిపి వాళ్ళు సెండ్ ఆఫ్ని ఆనందంగా తీసుకుని త్వరగా అమెరికా రమ్మని ఆదిత్యకి చెప్పి రాఘవయ్య గారిని రామయ్య గారిని హత్తుకొని బాయ్ చెప్పి పార్థు ఇనాగ్రేషన్ అయిపోయాక వరూధిని తీసుకుని లోపలికి వెళ్ళిపోయాడు.
వాళ్ళు వెళ్ళిపోయాక డల్ అయిపోయిన ఆనందిని చూస్తూ ఆదిత్య తన భుజం చు తట్టి పద ఆఫీస్కి లేట్ అవుతుంది అని ఆనందిని తీసుకొని తాతయ్యలిద్దరిని ఇంట్లో డ్రాప్ చేశాక ఆఫీస్కి బయలుదేరాడు. ఇక ఫ్లైట్ ఎక్కిన వరూధిని తను వాళ్ళందరినీ మిస్ అవుతున్న ఫీలింగ్తో పార్థు భుజం మీద తల వాల్చి కళ్ళు మూసుకుంటే పార్థు తన భుజం తడుతూ, నువ్విలా డల్గా ఉంటే నేను మన ఫస్ట్ నైట్ని పోస్ట్ పోన్ చేస్తాను వరు. అసలే వెళ్ళగానే ఈ ప్రోగ్రాం పెట్టుకోవాలని ఎగ్జైటింగ్గా ఎదురు చూస్తున్నాను అని అనగానే వరూధిని ఆశ్చర్యంగా పార్థు వైపు చూస్తూ నిజమని పార్థు వైపు చూస్తుంటే నిజమని ఇన్నోసెంట్గా అన్నాడు పార్థు. వరూధిని సిగ్గుపడుతూ తలదించుకుంటే అది నా వరు అంటే ఇలా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలి, డల్గా కాదు. ఇంకొక రెండు మూడు నెలలు పోతే తాతయ్య కూడా ఖచ్చితంగా మన దగ్గరికి వస్తారు. ఆలోపు మనం మన లైఫ్ని ఎంజాయ్ చేద్దాం సరేనా అని వరూధినికి మాటలు చెప్తూ సమయాన్ని గడిపేస్తూ గడిపేశాడు. వరూధిని కూడా పార్థు మాటలు వింటూ మొదలవబోయే తన అందమైన జీవితం కోసం ఊహలు ఊహించుకుంటూ జంటగా ప్రయాణం మొదలుపెట్టింది. ఇద్దరు అమెరికాలో ల్యాండ్ అయ్యేసరికి తర్వాత రోజు మధ్యాహ్నం అయిపోయింది. Because timings change వలన ఇక్కడ ఉదయం ఎక్కిన వాళ్ళు దాదాపు పదిహేను గంటల జర్నీ తర్వాత అక్కడ మరో రెండున్నర గంట కంటే గంట మనకంటే స్పీడ్గా ఉండటం వలన మధ్యాహ్నానికి కాలిఫోర్నియా రీచ్ అయ్యారు. రీచ్ అవ్వటమే పార్థు క్యాబ్ బుక్ చేసి ఇంటికి చేరి, వరు నువ్వు నా కోసం ఎదురు చూడకుండా తినేసి రెస్ట్ తీసుకో, నేను అర్జెంటుగా ఆఫీస్కి వెళ్ళాలి అంటూ వేసుకున్న ఫార్మల్ సూటు ఫార్మల్స్ మీద సూట్ వేసుకొని లగేజ్ వరూధిని చేతిలో పెట్టి తన బుగ్గ మీద ముద్దు పెట్టి, ఏదైనా అవసరం వస్తే ఫోన్ చేయి, జాగ్రత్త, నాకు ఫోన్ చేయటం మర్చిపోకు అని చెప్పి వెళ్ళిపోతే వరూధిని తనలో తానే నవ్వుకుంటూ సిగ్గుపడుతూ పార్థు గారిలో చాలా మార్పు వచ్చింది, ఇలా పార్థు గారు చాలా బాగున్నారు అని అనుకుంటూ జర్నీ వలన అలసటగా అనిపిస్తూ ఉంటే పార్థు రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి నైట్ ట్రాక్ వేసుకుని బెడ్ మీద వాలిన తను టక్కున లేచి కూర్చొని, అవును పార్థు గారు వచ్చి రాగానే ఫస్ట్ ఫస్ట్ నైట్ అన్నారు కదా, దానికి ఈరోజే అరేంజ్మెంట్స్ చేస్తారా లేదా రేపటికి పోస్ట్ పోన్ చేస్తారా? మేబీ రేపటికి పోస్ట్ పోన్ చేస్తారేమో, నాకు తెలుసు కదా ఆయన గురించి.
అని కళ్ళు మూసుకొని, ఏంటో అందరూ నా వయసు వాళ్ళు ఇద్దరు పిల్లల్ని కని హ్యాపీగా భర్తలతో లైఫ్ లీడ్ చేస్తుంటే నేను మాత్రం ఇక్కడ ఒంటరి పక్షిలా కనీసం సంసార జీవితం కూడా స్టార్ట్ చేయకుండా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూడాల్సి వస్తుంది అని అనుకుంటూ నిద్రపోయింది. ఇక ఆఫీస్కి చేరిన పార్థు మేనేజర్ మీద, ఎంప్లాయీస్ మీద ఉన్న కోపం మొత్తం చూపిస్తూ, సీఈఓ కానీ ఎండీ కానీ లేకపోతే వర్క్ సక్రమంగా చేయరా? మీ వల్ల వర్క్ ఎంత డిలే అయ్యిందో తెలుసా? డే అండ్ నైట్ వర్క్ చేసి మీరు మాకు చేసిన నష్టాన్ని పూడ్చాలి, లేదంటే ఒక్కొక్కరికి పింక్ స్లిప్ ఇచ్చి బయట నిలబడతాను అని స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి నైట్ టెన్ వరకు వర్క్ చేస్తామని వాళ్ళ మాట వాళ్ళు మాట ఇచ్చాక పార్థు తన పనిలో పడిపోయాడు. అలా వర్క్ చేసుకుంటున్న వాడు ఎప్పుడో రాత్రి పదకొండు గంటల సమయంలో మేనేజర్ వచ్చి కదిలిస్తే అప్పుడు టైం చూసుకొని, అయ్యో చాలా లేట్ అయిపోయింది, వరుకి ఫోన్ కూడా చేయలేదు అని సైలెంట్లో ఉన్న తన ఫోన్ చూసుకున్న పార్థుకి దాదాపు ముప్పై మిస్డ్ కాల్స్ మరో ఫిఫ్టీ మెసేజెస్ ఉండటం చూసి, షిట్, ఫోన్ చేసి చెప్పటం కూడా మర్చిపోయాను లేట్ అవుతుందని అని అనుకుంటూ ల్యాప్టాప్ ల్యాప్టాప్ షట్ డౌన్ చేసి తన పర్సనల్ ల్యాప్టాప్ ప్యాక్ చేసుకొని, మీరు కూడా వెళ్ళండి అండ్ మర్చిపోవద్దు, రేపు మార్నింగ్ ఎయిట్ కల్లా తిరిగి ఆఫీస్లో ఉండాలి, ఎక్స్ట్రా టైం ఎక్స్ట్రా మనీ మీ వర్క్ని బట్టి వస్తుంది, ఇది ఎంప్లాయీస్కి షేర్ చేయండి అని చెప్పి స్పీడ్గా ఇంటికి వెళ్ళిపోయాడు. పార్థు ఇంటికి వెళ్ళేసరికి అక్కడ రిషిత గారు, రామకృష్ణ గారు వరూధినితో మాట్లాడుతూ ఉన్నారు. పదకొండున్నర గంటల సమయంలో వాళ్ళని చూడటమే పార్థు కళ్ళు చిన్నవి చేసి రోహన్ కూడా వచ్చాడేమోనని కళ్ళతోనే ఇల్లు మొత్తం స్కాన్ చేశాక రోహన్ రాలేదని అర్థమై కొంచెం రిలాక్స్ అయ్యి లోపలికి రాగానే వరూధిని గమనించి, పార్థు గారు రెండు రోజుల్లో రోహన్ గారి పెళ్ళంట, పిలవటానికి వచ్చారు, మీరు రావటానికి లేట్ అవుతుందని చెప్పినా వినకుండా మీకోసమే ఎదురు చూస్తూ ఉన్నారు పార్థు గారు అంటూ పార్థు చేతిని పట్టుకుని కొంచెం భయంగా చెప్పింది వరూధిని. హ్మ్ అంటూ పార్థు సీరియస్గా వాళ్ళ వైపు చూస్తుంటే, నువ్వు మా కొడుకు వల్ల చాలా బాధపడ్డావని మాకు తెలుసు పార్థు, ఈ కోపం కూడా దానివల్లే అని తెలుసు, కానీ ఆ కోపాన్ని మా మీద చూపించకు, బిజినెస్ ఫ్రెండ్స్ మనం, మీ తాతయ్య లేరు కాబట్టి నిన్ను పిలుస్తున్నాము, తప్పకుండా పెళ్ళికి రండి. నా కొడుకు వరూధిని ప్రేమించాడే కానీ తన గురించి తప్పుగా ఆలోచించలేదు, కాబట్టి నువ్వు తన మీద అసహ్యం పెంచుకోకు ప్లీజ్ అని అన్నారు రామకృష్ణ గారు.
నాకు తన మీద ఎటువంటి కోపం లేదు అంకుల్, ఈవెన్ కొంచెం హ్యాపీగా ఉంది. తను కానీ నన్ను కదిలించకపోయి ఉంటే నేను ఖచ్చితంగా వరూధిని మీద నా ఇష్టాన్ని తెలుసుకునేవాడిని కాదు. ఇక ఊరిలో నా మనసులో పేరుకుపోయిన బాధంతా తెలుసుకొని నన్ను లైక్ చేశాడు. దానికి తనంటే నాకు థ్యాంక్ఫుల్ ఫీలింగ్ ఉంది. కానీ తన అతి మాత్రం భరించలేను అంకుల్, అందుకే తనని అర్జెంటుగా ఇక్కడికి పంపించేశాను. ఇంకొక విషయం, మొదటి ప్రేమని ఎదురుగా పెట్టుకొని మలి ప్రేమని గుర్తించలేరు. ఆ పరిస్థితి రోహన్కి రాకూడదు, శ్రావ్య బాధపడకూడదని తనని కోపగించుకొని ఇక్కడికి పంపించాను. I'm sorry for that అని అన్నాడు పార్థు. వాళ్ళు చిరునవ్వుతో, పర్వాలేదు పార్థు, మేము అర్థం చేసుకోగలము, మా కొడుకు కొంచెం తింగరోడు, అది మాకు కూడా తెలుసు అని చెప్పి, తప్పకుండా పెళ్ళికి మాత్రం రావాలి, కుదిరితే వరూధిని ఒకరోజు ముందే పంపించు పార్థు అని అన్నారు. లేదు ఆంటీ, వరు నేను ఇద్దరం పెళ్లి టైంకి వస్తాము, ప్లీజ్ ఫోర్స్ చేయొద్దు అని చెప్తే, సరే అయితే తప్పకుండా రండి, మీకోసమే ఇంతసేపు ఎదురు చూశాము, ఇక బయలుదేరుతాము అని అంటే వరూధిని భోజనం చేసి వెళ్ళమంది. వద్దు వరూధిని, ఆల్రెడీ చేసే బయలుదేరాము, నువ్వు వచ్చావని నీ స్టేటస్ చూసి రోహన్ చెప్పటం వలన వచ్చాము, లేదంటే నిన్ను పిలవటం మిస్ చేసుకునే వాళ్ళం అని చిరునవ్వుతో చెప్పి వాళ్ళ చేతిలో మరోసారి కార్డ్ పెట్టి బాయ్ చెప్పి వెళ్ళిపోతే పార్థు వరూధిని వైపు తిరిగాడు. వరూధిని సీరియస్గా మొహం పెట్టి, ఎన్ని ఫోన్లు ఎన్ని మెసేజ్లు చేశాను, ఒక్కదానికి కూడా రిప్లై ఇవ్వలేదు మీరు. నేను ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఇక్కడికి వచ్చాక నన్ను ఎలా చూసుకుంటానన్నారు, ఎంత టెన్షన్ పెడుతున్నారు అని అడిగింది వరూధిని. అబ్బా వరు ప్లీజ్, ఇలా అరవకు, నాకు నచ్చదు అని వరూధిని భుజం చుట్టూ చేయి వేసి హాల్ వైపు నడిపిస్తూ, చెప్పా కదా ఆఫీస్లో ఏ ఒక్కరూ సరిగా వర్క్ చేయలేదు, ప్రాజెక్ట్స్ అన్నీ పెండింగ్లో పడిపోయాయి, అవి ఇన్ టైంలో కంప్లీట్ కావాలంటే ఒక్కోసారి లేట్ అవుతుంది. ఇలానే నేను లేని రెండు వారాలు చాలా వర్క్ డిస్టర్బ్ అయ్యింది వరు, అందుకే ఆఫీస్లో ఉండిపోవాల్సి వచ్చింది. రేపటి నుంచి నువ్వు కూడా ఆఫీస్కి రావాలి వరు. ఒక వారం రోజులు ఆఫీస్ని హ్యాండిల్ చేసి చేస్తే తర్వాత వర్క్ అంతా నార్మల్ అయిపోతుంది, మనకు పెద్ద బర్డెన్ ఉండదు అని అనగానే, సరే అని అంది వరూధిని. Next update promo. సాయంత్రం ఐదు గంటల సమయంలో పార్థు ఎంతో హడావిడిగా ఇంటికి వచ్చి వరూధిని చేతిలో ఒక డ్రెస్ పెట్టి, త్వరగా దీనికి తగ్గట్టు రెడీ అయ్యిరా వరు, మనం అర్జెంటుగా బయటికి వెళ్ళాలి అని అన్నాడు. ఎక్కడికి పార్థు గారు, ఏదైనా పార్టీనా అని అడిగింది వరూధిని. చెప్పింది చెయ్యి వరు, ఎదురు ప్రశ్నించకు అని బేస్ వాయిస్లో చెప్పి వరూధిని తీసుకుని కిందకు ఉన్న రాఘవయ్య గారి రూమ్లో వదిలి, త్వరగా రెడీ అవ్వు, నీకు కావలసినవన్నీ ఇందులోనే ఉన్నాయి, ఈవెన్ మేకప్తో సహా అని సీరియస్గా చెప్పి పార్థు పెద్ద పెద్ద అడుగులతో తన రూమ్కి చేరి స్పీడ్గా రెడీ అయ్యాడు. Thank you for listening and please like, share, comment and subscribe.